కాకినాడ జిల్లా పిఠాపురంలోని విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం డాక్టర్ ఉమర్ అలీషా గురుజీ వారిని పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు మర్యాద కలిసి కలిసి గురువుగారి ఆశీర్వచనాలు తీసుకున్నారు అనంతరం యూనియన్ సంక్షేమ నిధికి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషాదివేల నూట పదహారు రూపాయల నగదును అందించి వారి దాతృత్వాన్ని చాటుకున్నారు ఈ సందర్భంగా పీఠాధిపతులు యాక్టర్ అమర్ అలీషా మాట్లాడుతూ జర్నలిస్టులు నిరంతర శ్రామికులని కులమృతాలు రాగ ద్వేషాలు లేని నిస్వార్థ ప్రజల పక్షా నిలబడే కలం యోధులని అలాంటి జర్నలిస్టులందరూ కలిసి ఒక సంఘంగా ఏర్పడటం చాలా సంతోషదాయకమని తమ తరపున పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ కు ఎప్పుడు ఎలాంటి సహకార సహకారాలు కావాలని అందిస్తామని ప్రజా సంక్షేమం కోసం ఊరుబాగ్ కోసం జర్నలిస్టులు తమ ఉమర్ అలీ షా రూరల్ డెవలప్మెంట్ సొసైటీ కలిసి ముందుకు ప్రయాణం చేస్తూ పిఠాపురంలో పలు బృహత్తర కార్యక్రమాలు నిర్వహించేలా కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీనుబాబు సెక్రటరీ వేగ న్యూస్ ప్రసాద్ వైస్ ప్రెసిడెంట్ బల్లారి సురేష్ జాయింట్ సెక్రటరీ రాయుడు శ్రీను కోశాధికారి కొమ్మనాపల్లి రామకృష్ణ కార్యవర్గ సభ్యులు పీఠం కన్వీనర్ పేరూరు సురిబాబు పీఠం సభ్యులు పాల్గొన్నారు పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ వారు ఈ రోజున వారి సంస్థ తరఫున ఎంలమ్ని సద్గురువరి ఆశీస్సులతో రోజున ఓపెనింగ్ చేసుకున్నారు ఈ సందర్భంగా కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క ప్రత్యేక శుభాశీస్సులు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ఉన్నతంగా ఎంతో నైతిక విలువలతో సమాజంలో ఒక మంచి మార్పుని తీసుకురాగలిగి సామాజికంగా చైతన్యవంతమైనటువంటి వార్తలను చైతన్యవంతమైనటువంటి అంశాలను సమాజానికి అందిస్తూ సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి సంస్థగా తీర్చిదిద్ది దీన్ని ఉన్నతంగా మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైనటువంటి సంస్థగా భవిష్యత్తులో మంచి పేరు ప్రఖ్యాతులు పొందాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి ఈ యొక్క సంస్థలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున యొక్క ప్రత్యేక శుభాశిస్తిని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురాన్ని ఒక మంచి ఉన్నతమైనటువంటి పట్టణంగాను ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక విలువలతో కూడినటువంటి పిఠాపురం పట్టణాన్ని తీర్చిదిద్దవలసినటువంటి ఎన్నో ఆశయాలు మీ మన సంస్థ ద్వారా పిటాఫ్లు అసోసియేషన్ జర్నలిస్టు సంస్థ ద్వారా తెలియజేయాలని కోరుకుంటూ సర్వే జర్నా సుఖినోగం